ఇంకా చాలా చెప్పినాను. హరీష్ రావు గారు నామినేషన్ వేసినారు, మరి గాంధీ గారు నామినేషన్ వేసినారా? ఒకవేళ వాళ్ళు లోపల ఏమన్నా వేసుకుంటే వేసినట్టు చూపిస్తే మేము చేసేదేం లేదు. మరి అప్పుడు గాంధీ గారు నామినేషన్ వేస్తే మరి మంది ఎక్కువ అవుతారు, పదమూడు మంది కంటే ఎక్కువ అవుతున్నారు. మరి పదమూడు మంది కంటే ఎక్కువ అయితే ఎలక్షన్ జరిగిందా? ఒకవేళ ఎలక్షన్ జరిగితే మరి గాంధీ గారికి ఏ పదమూడు మంది ఓటేసినారు? ఒక్కొక్క సభ్యుడికి మా బీఆర్ఎస్ పార్టీ సభ్యుడికి పదమూడు మంది ఓట్లు కావాలి, మరి ఓట్లు వేసినారా? ఇవన్నీ కూడా ప్రశ్నలు. నేను ఇంతకుముందు చెప్పినాను క్లియర్గా, కేవలం లాస్ట్ డే నాడు పన్నెండు గంటలకు స్పీకర్ గారు మోషన్ మూవ్ చేసి చేసినారు. రెండు గంటల లోపల నామినేషన్ లేమన్నారు, రెండే గంటలు టైం ఇచ్చినారు. హరీష్ రావు గారు, నేను, గంగుల కమలాకర్ గారు మా పార్టీ నుంచి మా పార్టీ ఆదేశాల ప్రకారం మేము నామినేషన్ వేసినాం. మరి హరీష్ గారు హరీష్ రావు గారి పేరు లేదు ఇవాళ కమిటీలో. ఆయన వేసిన నామినేషన్ ఏమైంది? మరి మాకు తెలిసినంత మట్టుకు అప్పటికి గాంధీ గారు నామినేషన్ వేయలేదు. మరి ఇప్పుడు కొత్తగా గాంధీ గారు ఎట్లొచ్చినారు? నామినేషన్లు వేసి టైం అయిపోయి నెల రోజులు దాటిపోయింది. మరి నెల తర్వాత ఇప్పుడు గాంధీ గారు కొత్తగా ఎట్లా పుట్టుకొచ్చినారు? ఇవన్నీ కూడా సమాధానాలు ఉన్నాయి, ఇవన్నీ ప్ర ప్రశ్నలు ఉన్నాయి, వీటికి సమాధానాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది.